मिनटों में पिलर नंबर बाईस पर पहुंच जाएगी।
ఏమండి? హలో, ఏదో అనౌన్స్ చేస్తున్నారు.
यात्रियां कृपया ध्यान दें।
ఏమండి, కోల్కతా అనేదో అంటున్నారు.
कोलकाता जाने वाली बस कुछ ही मिनटों में पिलर नंबर बाईस पर पहुंच जाएगी।
అర్జున్, కోల్కతా వెళ్ళే బస్ ఇంకో ఫైవ్ మినిట్స్లో వస్తుందంట.
సరే, okay, thank you, take care.
Arjun, time పాస్కి అందరూ నావెల్స్, షార్ట్ స్టోరీస్ చదువుతారు. నేను కూడా చదువుతాను. అది చదివేటప్పుడు అందులో వచ్చే క్యారెక్టర్స్ని జస్ట్ ఇమాజిన్ చేసుకుంటాం. బట్ నువ్వు బుక్స్లో చదివిన క్యారెక్టర్స్ని నిజంగా వెళ్ళి కలవబోతున్నావు. వాటికి వాటికి రూపం ఉంది, ఒక లైఫ్ ఉంది. I'm so excited. నాకు కూడా వీరా మీనాక్షిని, మతిప్రభాని కలవాలనుంది. If you don't mind, నేను కూడా నీతో రావచ్చా?
మీరెక్కడికో వెళ్ళాలనుకుంటాగా?
నాకు వేరే ఏది ముఖ్యం కాదు, నేను కూడా వస్తాను.
రావచ్చు, కానీ నాదో క్వశ్చన్. మీ పేరు?
శుభ, శుభద్ర. అర్జున్, నీకు హిందీ రాదన్న ఒకే ఒక రీజన్ వల్ల నన్ను తీసుకెళ్తున్నావు కదా? సెల్ఫిష్. ఎక్కు.
హే శుభ, శుభ, ఇక్కడ ఎందుకు ఆపారు?
రిఫ్రెష్ అవ్వడానికి.
ఇక్కడ?
అవును, ఇదంతా నీలే కదా, వెళ్ళి దూకే.
ఇడియట్.
కాఫీ కాఫీ उसको नहीं चाहिए,
నాకేం వద్దు.
ठीक है, ठीक है जी,
सिर्फ मुझे दे दो। స్ట్రాంగ్.
ठीक है।
అర్జున్, కోల్కతాలో ఎవరున్నారన్నావు? మతిప్రభ కాదు కాదు, వీరా మీనాక్షి కదా?
అది చెప్తాను కానీ దగ్గరలో రెస్ట్ రూమ్
నిన్ను కోల్కతా బస్ ఎక్కించి నీతో ఇక్కడ దాకా వచ్చి ఇప్పుడు నీకు రెస్ట్ రూమ్ ఎక్కడో కూడా చూపించాలి. అంతా నా కర్మ. కనుచూపు మేరలో ఎటు వెళ్ళినా రెస్ట్ రూమే. ఓ,
పబ్లిక్లో ఎలా?
రాజమౌళితో సెట్ వేయించమంటారా సార్?
చెప్పండి డాక్టర్.
హలో అర్జున్, ఎలా ఉంది జర్నీ?
దారిలో ఉన్నాం, రేపటికల్లా రీచ్ అయిపోతాం.
నీకు ప్రభా కాంటాక్ట్ పంపించాను. అక్కడ హిల్ స్టేషన్లో సిగ్నల్స్ ఉండవంట. వెళ్లే ముందు కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తే మంచిది.
Okay doctor. Hey bus, hey hey Shubha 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 Shubha, bus వెళ్ళిపోయింది. మన బ్యాగులు.
ఇదిగో ఇక్కడే ఉందిగా.
ఇది కాదు నా ట్రాలీ, నీ లగేజ్ కూడా.
నా బ్యాగ్ సేఫ్.
మరి నా ట్రాలీ?
ఇదే ఊరు నాన్న?
ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం? ఇప్పుడు ఎలా వెళ్ళేది? శుభ,
క్వశ్చన్స్ ఆపి నాతో రా.
ఏయ్ ఏయ్ శుభ, హే నువ్వు క్యాబ్ రావడానికి ఇంకో ఫైవ్ మినిట్సే ఉంది.
భయ్యా ఏక్ ప్లేట్ ఆలు జ్యాదా డాల్నా.
ठीक है ठीक है.
हाँ.
It's not even hygienic you know. Four days అయినా సరే వాటర్ చేంజ్ చేయరు. ఫుడ్ క్వాలిటీ సర్వీస్ లో ఫోర్టీన్ పర్సెంట్ కూడా ఉండదు. Within week fever, cold, infection ఏదైనా రావచ్చు.
ఇప్పుడు ఏం చేయమంటావు?
పడేసే.
పడేనా?
నీకు ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఇంకో టూ మినిట్స్ లో క్యాబ్ వస్తుంది.
కిత్నా హువా?
बीस रुपए मैडम जी।
దా.
హే, చూడ్డానికి తేడాగా ఉన్నాడు వీడు, నన్ను కిడ్నాప్ ఏం చేయడు కదా?
అంత గొప్ప ఫిగర్ ఏం కాదు నువ్వు. ఆప్కో సమజ్ ఆయా క్యా?
മലയാളിയല്ലേ, തെലുങ്ക് അറിയാം.
അത് ശരി. ചേട്ടാ നാട്ടിലെ എവിടെയാ?
കൊയിലാണ്ടി, കോഴിക്കോട് ഡിസ്ട്രിക്ട്.
ആ, എനിക്ക് അവിടുത്തെ കല്ലുമ്മക്കായ ഭയങ്കര ഇഷ്ടമാണ്.
ആ,
ചേട്ടാ കൊൽക്കത്ത വന്നിട്ട് എത്ര കാലമായി?
ഒരു പത്ത് വർഷമായി. കല്യാണം കഴിച്ചിട്ട് എവിടെയാ? വൈഫുണ്ട്, ഒരു മോളുണ്ട്. വീട്ടിലേക്ക് വാ, കള്ളു പക്കാൻ എവിടെയും കിട്ടി.
അടിപൊളി. പക്ഷേ ബംഗാളി ചേച്ചിക്ക് കൊയിലാണ്ട് കല്ലുമ്മക്കായ ഉണ്ടാക്കറിയാമോ?
അതൊക്കെ ഞാൻ പഠിപ്പിച്ചിട്ടുണ്ട്. നിങ്ങൾ വാ.
ഞാൻ ഉറപ്പായിട്ട് വരാം.
ആ, കൊള്ളാം.
నీకు మలయాళం కూడా వచ్చా?
എല്ലാ റീജിയണൽ ലാംഗ്വേജസും ഗൊത്തു.
పీకే. యాక్చువల్లీ ట్రావెల్ చేసిన టూ థౌజండ్ కిలోమీటర్స్ కన్నా ఈ టెన్ మీటర్స్ దాటాలంటే చాలా టెన్షన్గా ఉంది.
ఏ
నేను పుస్తకం చదువుతూ మీనాక్షిని ఊహించుకున్నాను, బట్ ఆవిడ నిజంగా ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా.
Fast! Come on, come on! Fast! Pass the ball!
Meenakshi,
Arjun నిన్నే వస్తానని చెప్పారు.
అక్కడ పెద్ద సైక్లోన్, ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ అయ్యాయి, అందుకే లేట్ అయింది.
ఓకే, తనెవరు?
తను శుభ, నా friend.
Hi.
Hi.
Veera sir.
One second. Hey, ఏంటి బయటకు వచ్చేసారు?
ఇల్లు చాలా బాగుంది.
కూర్చోండి.
Actually Kolkata is a packed city అని విన్నాను, కానీ ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది.
ఈ క్యాంపస్లో బాస్కెట్బాల్ సౌండ్ తప్ప ఇంకోటి వినిపించదు. అందుకే ఈ క్వార్టర్స్లోనే ఇల్లు కావాలని అడిగి మరీ తీసుకున్నాను. ఈ ఇల్లు, గ్రౌండ్, ఇవి తప్ప నాకు వేరే ప్రపంచం లేదు.
అడుగు అడుగు.
ఆగు
ఏంటి అడగండి.
మ్యామ్, సార్ ఇప్పుడు ఎలా ఉన్నారు?
Yeah, he's fine. ఏ ఏమైంది?
లేదు మ్యామ్, మీ గురించి కొంచెం కొంచెం తెలుసు. అర్జున్ మీ లవ్ స్టోరీ గురించి చెప్పాడు. Super love story.
సార్ని మేము చూడొచ్చా?